నమస్తే. దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన సంగతి మనకు తెలిసిందే. అందులో భాగంగా అప్పటి నుంచి కూడా ఈ ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి వచ్చింది. ఇప్పుడు దీని కేంద్రంగా ఏపీలో కొంత రాజకీయ వాతావరణం వేడెక్కింది. ఎలా అంటే ఏకంగా చంద్రబాబు నాయుడు పైన ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని చెప్పేసి సీఈఓకి ఫిర్యాదు చేశారట. ఈ ఫిర్యాదు నేపథ్యంలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికి ఎన్నికల కమిషన్ నోటీసులు జారీ చేసింది. ఇది ఒక రకమైన తలనొప్పిగానే భావించాలి టీడీపీకి. ఎందుకు ఫిర్యాదు చేశారంటే సీఎం వైఎస్ జగన్ను కించపరిచేలాగా సోషల్ మీడియాలో, టీడీపీ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంట. జనరల్గా ఎన్నికల కోడ్ ప్రకారం వ్యక్తిగతంగా దూషించకూడదు, కేవలం పార్టీ పరంగా విధానపరంగా మాత్రమే విమర్శలు చేసుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా దూషణ చేయకూడదు అనేది ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకుందేమో మరి వైసీపీ. మొత్తానికి సీఈఓకి ఫిర్యాదు చేయడం జరిగింది. దాంతో చంద్రబాబు నాయుడికి కూడా నోటీసులు వచ్చాయి. ఏవైతే పోస్టులు ఉన్నాయో సీఎం జగన్ని కించపరిచేలాగా వాటిని కూడా 24 గంటల్లో తొలగించాలని చెప్పేసి ఎన్నికల కమిషనర్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారట. సోషల్ మీడియా పోస్టులు ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే మరో హైలైట్ ఏంటంటే పల్నాడు జిల్లా చిలకలూరుపేట బొప్పూడి వద్ద తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో ప్రజాగళం పేరుతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు కదా. అక్కడ దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ విడుదలైన అనంతరం, ఎన్నికల కూడా అమల్లోకి వచ్చిన అనంతరం ఆ సభ కూడా జరిగింది. అయితే ఈ ఎన్డీఏ కూటమి బహిరంగ సభలో పాల్గొన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారంటూ చెప్పేసి ఏపీ ఎన్నికల సంఘానికి మరో ఫిర్యాదు అందిందంట. ఎన్నికల ర్యాలీలో పాల్గొనేందుకు భారత వాయుసేన హెలికాప్టర్ను ఉపయోగించారంటూ టీఎంసీ ఎంపీ సాకేత్ గోఖలే సీఈఓకు ఫిర్యాదు చేశారట. ఈయనెవరు పట్టించుకున్నట్టున్నారు. పేరు కోసం, పాపులారిటీ కోసం మోదీ మీద కేసు పెడితే 4 పత్రికలు రాస్తాయని చెప్పేసి ట్రై చేసినట్టున్నారు. అరే నాయన, ఆయన ప్రధానమంత్రి. ప్రధానమంత్రికి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది వారి యొక్క సెక్యూరిటీ డిసైడ్ చేస్తుంది భారత ప్రధానమంత్రి. సో ముందు అది గుర్తుపెట్టుకొని ఈ పిడకల వేట ఆపితే మంచిది. సో మొత్తానికైతే మోదీ మీద కూడా ఫిర్యాదు చేయడం జరిగింది రాష్ట్ర ఎన్నికల కమిషనర్కి. బీజేపీ ఎన్నికల ప్రచారం కోసం వెళ్లేందుకు టెయిల్ నెంబర్ 5236 గల ఐఏఎఫ్ హెలికాప్టర్ను ఉపయోగించారని ఫిర్యాదులు ఆరోపించారు. అయితే ఈ ఫిర్యాదుపై ఎలాంటి చర్యలు తీసుకుందో అనేది మాత్రం సమాచారం తెలియాల్సి ఉందంట. మొత్తానికి దీని కేంద్రంగా కూడా రాజకీయాలు జరిగే అవకాశం ఉందని స్పష్టంగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.